రేషన్ కార్డులు జారీ అయ్యేనా? కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం రేషన్ కార్డులు జారీ చేస్తుందని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే రేషన్ కార్డులకు సంబంధించి వివరాలు అయితే అడిగి తెలుసుకున్నారనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఇలా పదేళ్ళుగా ఇవ్వలేదు. దశాబ్ద కాలంగా పేదలు, కొత్తగా వివాహమైన వేరు కాపురాలు పెట్టిన దంపతులు కొత్త రేషన్ కార్డులకు నోచుకోలేకపోయారు. పదేళ్ల కాలంలో జన్మించిన పిల్లల పేర్లు కార్డులు చేర్చలేదు. పెళ్ళైన యువతలు మెట్టినింటి రేషన్ కార్డులు నమోదుకు పుట్టింటి కార్డు నుంచి పేరు తొలగించుకున్నారు. కొత్త పేర్లను చేర్చకపోవడంతో వారికి ఎక్కడా కూడా రేషన్ సరుకులు అందకుండా పోయాయి. తెలంగాణ ఆవిర్భావానికి ముందు ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారిగా ration cards ఇచ్చారు. అప్పటి నెంబర్ నెంబర్ల స్థానంలో కొత్త నెంబర్లు కేటాయించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేరిట కుటుంబ సభ్యుల వివరాలతో పత్రాలు జారీ చేశారు. ఈ కాగితాలని జాగ్రత్తగా తీసుకెళ్తూ రేషన్ దుకాణాల్లో సరుకులు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే అనేక ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అయితే జారీ చేయాల్సి ఉంది, కానీ ఇవ్వలేదన్నమాట. సో అందుకే మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట అందరూ. మరి కొత్త ప్రభుత్వం మరి ఎప్పుడు ఇస్తుంది ఏంటని చెప్పేసి చూస్తున్నారు. అయితే ఎప్పుడు ఇస్తారు ఏంటనేది మనకు అప్డేట్ ఎప్పటికప్పుడే దీనికి సంబంధించి సమీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. అందువల్ల అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.